టమోటా విత్తనాల్లో ఏముందో తెలుసా? టమోటా విత్తనాలు మనిషి ఆయుష్ను పెంచేవిగా ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. టమోటాలోని విత్తనాల్లో ఒక ప్రకృతిపరమైన ఔషధం ఉందట. దీనికి ఫ్రూట్ ఫ్లో అని వారు నామకరణం చేసినట్లు వెల్లడించారు. ఇందులో ఉన్న ప్రకృతిపరమైన ఔషధాన్ని దేశానికి చెందిన ప్రొఫెసర్ ఆసిమ్ దత్రాయ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలోనే కనుగొనడం జరిగింది. కానీ ఆ సమయంలో ఇందులో ఉన్న గుణాలు ఆరోగ్యానికి లాభదాయకమన్న విషయం స్పష్టం కాలేదు. టమోటా రసంతో పాటు అందులోని విత్తనాలు మనిషి శరీరంలోని రక్తాన్ని చిక్కబడకుండా చేస్తుంటాయని పరిశోధకులు వెల్లడించారు. ఈ టమోటో రసం రంగులేనిదిగా, రుచిహీనంగా ఉంటుందని తమ పరిశోధనలో తేలిందని పరిశోధకులు తెలిపారు. ఈ పదార్థం రక్త ప్రసరణలో బాగా ఉపయోగపడుతుందని వారు వివరించారు. దీంతో పాటుగా రక్త కణాలు మృత కణాలుగా మారకుండా చేసే గుణం ఇందులోనే దాగి ఉందని వారు తెలిపారు. టమోటా రసం శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. టమోటా విత్తనాలు తీసుకోవటం వలన మనిషి ధూమపానం, మద్యపానం, ఒత్తిడి, శరీరంలో కొవ్వు పేరుకుపోవడంతో రక్తంలో వచ్చే మార్పులను ఛేదిస్తుంది. ఈ విత్తనాల వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని పరిశోధకులు వెల్లడించారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.